అధ్యక్ష ఇదొద్దు నేను కొంపొద్దు రేపే నేను వెళ్ళిపోతా తగలడు పొట్టే డ్రస్సులు వేసుకుని మమ్మల్ని టెంప్ట్ చేయటం ఓల్సొక్క కేసు పూర్వపరాలు పరిశీలించిన మీదట మా లెక్కలు తేలిపోయాయి మీ సంగతి ఏంటి దాంతోన నాతోన అక్కడ పదిహేను రోజులు ఇక్కడ పదిహేను రోజులు డిసైడ్ అవనే పర్లేదు ఇక ఈ జన్మలో సచ్చిన మీరు మీ ఆవిడ దగ్గరికి ఓ ആൾറെഡി ചാൻഡ് കാരണം ചട്ടാതിന്യാണ സവരണ ഗുഡ് നൈറ്റ് ఎలా ఉన్నాడు వరండి నిన్నే లే మారిస్తే మారిపోవా నేనే మార్చా మూ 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 పరీక్ష ఏం జరిగింది హరీష్ చంద్ర ప్రసాద్ నిన్నటి కొట్టుకున్నా తిట్టుకున్నా కలిసే ఉన్నారు కానీ ఈ రోజు జరిగిన సీన్ చూసిన తర్వాత వాళ్ళు కలిసి ఉంటారన్న నమ్మకమే లేదు ఇప్పుడు అర్థమైందా విడతీసినంత తేలికాదు కలపడం అర్థమైనా ఏమిటి లాభం దేవుడా ఇప్పుడు నేను చచ్చి చేశాను కదా మన ఇప్పుడు నా పరిస్థితి ఏంటి ఇక నువ్వు భూమి మీద పెయింగ్ గెస్ట్ నుండి పర్మనెంట్ మెంబర్ అవుతావు అమ్మా నేనంటే మీ దృష్టిలో వెదవని దొంగని లోఫర్ని దగ్గులు బాజీని కానీ నా పెళ్ళవ మొక్కను చూడాలి కదా నా పెళ్ళవని భక్తురాలి కదా ఓర్నీ లిటికేషన్ లాయరు లేడీస్ సెంటిమెంట్ వర్కౌట్ చేసావు కదరా సరే పో నీకో వరం ఇస్తాను తను వాడుకో అవునా ఇప్పుడు ఈ నిచ్చే వరంతో పల్లవిని వరుణ్ని కలిపే బదులు అసలు మాకు యాక్సిడెంటే జరగలేదని చెప్పేసామనుకో నేను మా ఆవిడ తిరిగి బతికేస్తాం కదా అది జరగదు ఈ వరంతో గతాన్ని వర్తమానాన్ని అలాగే భవిష్యత్తుని అంతేకాదు మనుషుల మనసుల్ని కూడా మార్చలేవు కేవలం ఒకే ఒక పని మాత్రం చేయగలవు ఇప్పుడు ఇచ్చిన చేయగల పనే తెలుసుకోటూ ఎలా వాళ్ళే చెప్పారు నువ్వేం చేయాలో అవునా తీరిగ్గా కూర్చొని ఆలోచించు వాట్ టు డూ వాట్ నాట్ టు అమ్మా తల్లి అని బతులాడ పిల్ల అయ్యా బాబు అని బతులాడ పిల్ల అందుకే అలా ఇలా మార్చా ఈ రోజు నుంచి నువ్వు పల్లవి ఈ రోజు నువ్వు అయితే మాత్రం ఇలా మార్చేస్తారా అవును మీరే కదా నాకు సలహా ఇచ్చారు మీరే కదా నాకు ఐడియా ఇచ్చారు మీరే నాకు సలహా ఇచ్చారు అవును అనుష్క ఒకరి బాధ ఒకరి అర్థం చేసుకోమని చెప్పారు కదా ఒకసారి గుర్తు తెచ్చుకోండి ఇంకెప్పటికీ ఒక అమ్మాయి మనసు అర్థం కాదు నువ్వు అమ్మాయి వైతే తెలిసింది నా బాధ నువ్వు మగడవైతే వైతే తెలిసిందే మా బాధ ఏంటో అనుష్క గుర్తొచ్చిందా అంటే తాగేసి దేన్నో తీసుకొస్తే నేను అలా అన్నాను ఏ ఇప్పుడు ఈ బాడీలతో ఆఫీస్కి ఎలా వెళ్ళాలి మా బాడీస్ నార్మల్ ఎలా అవుతాయి మునుపటిలా ప్రేమగా ఉంటే మీ బాడీలు మీకు మీ అవయవాలు మీకు మీ ఆనందాలు మీకు వస్తాయి అది జరగని పని ఇట్స్ ఇంపాసిబుల్ మిమ్మల్ని మీరు తప్ప ఎవ్వరూ కాపాడలేరు అనుష్క ప్లీజ్ డోంట్ డిస్టర్బ్ మీ నేను లాస్ట్ టైం కూడా గోవా వెళ్ళి ఏమి ఎంజాయ్ చేయలేకపోయాను ఇప్పుడు డైరెక్ట్ గా గోవా ఎంజాయ్ చేయడానికి కలిసి ఉన్నారనుకో నాకు లైట్ వెలుగుతుంది నా భార్య దగ్గరికి వెళ్లే మార్గం నాకు దొరుకుతుంది చచ్చి బతికారు గానీ లేకపోతే చంపేసేదాన్ని మిమ్మల్ని ఎలా అవుద్ది ఆత్మను స్పృశించరు ఆత్మ భగవతే మా జీవితం నా ఇంట్లో ఆత్మ ఉందంటే ఎవడో నమడు. ఇప్పుడు నా బాడీ లేడీలా ఉందంటే మూతి మూతితో నవ్వుతారు. ఓహ్ ఆఫ్టర్ ఆల్ ఒక ఆడదాని బాడీలో నేను ఇదిగో ఆఫ్టర్ ఆల్ గిఫ్టాలంటే చంప చెల్లుమంటుంది. లేకపోతే లేకపోతే మా ఊళ్ళో నాటకాలు వేసేటప్పుడు కూడా లేడీ గెటప్లో అసలు ఒప్పుకునే వాడు కాదు. అలాంటిది నా బాడీలో నీ హావభావాలు ఆడంగి బేశాలు చూస్తుంటే ఎవడో ఇషు గట్టిగా అరవకు వాడు వస్తాడు. నువ్వే ఏదోట ఆలోచించు. దమ్ముగొట్ట చెప్తా. ఓయ్ బాడీ హార్మ్ఫుల్ దమ్ము వద్దు దమ్ము కొట్టకపోతే మూమెంట్ రాదు నాకు చెప్పు ఉంచమంటావా స్టమక్ స్టోరేజ్ ఇంకా హాంపు ఈ కంపు కన్నా కంపు నేను వెళ్ళు ఏంటిది బ్రా నా బాడీకి ఏంటి బ్రా బ్రా లేకపోతే నాకు కంఫర్ట్ గా ఉండదు ఆ అయితే సరే బట్టలు ఇప్పి రోడ్డు మీద తిరగడం నాకు కంఫర్టబుల్ గా ఉంటుంది తిరగనా అమ్మో వద్దు అయినా ఎక్కడికి ఎగేసుకుని రెడీ అవుతున్నావు బట్టికి నువ్వు వెళ్లాల్సింది నీ బొక్కల బొట్టి కాదు నా ఆఫీస్ కి నీదే తొక్కల ఆఫీస్ ఇదే బొక్కల బొట్టి నీదే తొక్కల నీదే బొక్కల బొట్టి ఆ వస్తుందా ఏ ముందా తీసే నేను చూసి వస్తా నువ్వేంటి చెప్పా పెట్టకుండా వచ్చావు ఫోన్ చేస్తారు కాన్ఫిడెన్స్ చేయరు హరి ఇంపార్టెంట్ విషయం చెప్దాం నీకు రాకొచ్చా మీరు ఫ్యామిలీ ఎవరు నమస్తే కొట్టేస్తాను కూర్చోండి ఇలా మీరే చేస్తుంది అండి దీనికి బాగా గురువులు పెడుతున్నట్టుంది ఎస్పిరేషన్ దీనికి డివోర్స్ ఇప్పించాల్సిందే ఈరోజు మీకు కాల్స్ ఏం మొన్న సంతకం పెట్టావు ఇంత తొందరగా అలా హలో డివోర్స్ అంటేనే డోర్ డెలివరీ ఇచ్చేవాడిని బ్యాక్ డోర్ లో ఏం చేయాలి తెలియదా వాట్ ఇస్ సిల్లీ క్వశ్చన్ అది కాదయ్య ఇప్పుడు సడన్ గా డైవర్స్ మ్యాటర్ ఎందుకని ఎందుకు రాత్రి మ్యాటర్ జరిగింది రాత్రి మ్యాటర్ జరిగిందా అంటే డబుల్ కమిట కాస్త కుర్బల కమిట్ అయ్యింది ఏంటి ఇది తో మన బొక్కలా ఉంది నో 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 అలా కుదరదండి ఒకసారి డివోర్స్ అప్లై చేసిన తర్వాత హౌ కెన్ యు డు దట్ ఇట్స్ ఇల్లీగల్ ఏమయ్యా కంట్రోల్ లేదా కొట్టేస్తాను అలాంటిది జరగలేదు ఏమైనా సరే మీరు మాత్రం ఇప్పుడు నాతో రావాలి అంతే పోస్పోన్ చేయవయ్యా బాబు దీనికి బాగా గులుగులు పెడుతుంది మళ్ళీ ఇదే పోస్ట్పోన్ అంటుంది మ్యాటర్ ఏమో జరిగింది అంటున్నారు ఇలా కష్టమే వీళ్ళని రాతో కొట్టాలి ఆల్ రైట్ ఇప్పుడు మీరు నాతో కౌన్సిలింగ్ రాకపోతే సెక్షన్ ఫైవ్ జీరో ఎయిట్ టూ ఫిఫ్టీ సిక్స్ ఏ ఫోర్ ఎయిటీ టూ ట్వంటీ వన్ బి అండ్ కింద కింద ఆరు నెలలు జైలు శిక్ష రెండు లక్షలు జరిమానా ఎందుకు మేమేం చేసాం కొంచెం ఆఫ్ ది కోడ్ ఫోర్ ది కరణం ఇప్పుడు చెప్పండి 나తో కౌన్సిలింగ్ వస్తారా జైలుకి వెళ్తారా ఆప్షన్ ఏ ఆప్షన్ బి ఆప్షన్ ఏ చేసుకో అయ్యో ఇప్పుడు మనం ఎలా మీ స్పర్శ ఆ టచ్ అబ్బ దెబ్బలు కొట్టేస్తాను ఎల్బా నౌ టెల్ మీ ద రీజన్ ఫర్ యువర్ డైవర్స్ చెప్పు నువ్వు చెప్పు నువ్వే చెప్పు చెప్పు ముందు నువ్వు చెప్పు నువ్వు చెప్పుదాకా

ఎన్ని బాధలు పెట్టినా కామ్ గా పరిస్తుంది నోట్లో నాలుగు లేదంటే నమ్మండి ఏంటి ఇవన్నీ నువ్వే చూసారా వాడు మళ్ళీ మాట్లాడుతున్నాడు అమ్మా నువ్వు ఊరుకోమ్మ కసే మాకు అది అన్న అబద్ధాలు చెప్తుంటే చూస్తూ ఎలా ఉండాలి సార్ ఆ అయ్యా అబ్బాయిలు పట్టుకుని అది ఇది అంటే చెప్పమ్మా అది అదే సార్ మేము ముందు ఫ్రెండ్షిప్ ఫ్రెండ్షిప్లా అలా పిలుచుకునే వాళ్ళం ఒకప్పుడు ఊసే ఊరే అనుకునేవాడు ఇప్పుడు అది వాడు అంటున్నారు ఇక తర్వాత ఏవర్కుంటారు ఏమో సర్టి మేడమే పిలిచి చెప్పయ్యా ఆ చెప్పమ్మా అమ్మాయి చాలా సహనశీలి అబ్బాయి వాళ్ళ పడి మోసపోయింది అబ్బాయి చాలా ప్రాబ్లం సార్ అసలు ఏం పట్టించుకోడు తిన్నదో లేదో కూడా చూడు ఎప్పుడు చూసినా దివ్య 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 ఇదే ఎప్పుడు చూసినా అరిగిపోయిన రికార్డు ఇది తప్ప ఇంకేం లేదా నిన్ను మాట్లాడతాను ప్రాబ్లం అంతా అమ్మాయిలోనే ఉంది అసలు చెప్పింది అర్థం చేసుకో ఒకటే నస బ్యాచ్ అసలు అబ్బాయి ఎంత బిజీగా ఉంటాడు ఏం బాధలు పడతాడు అని ఆలోచించాలా ఇప్పుడు మీరు ఉన్నారు సార్ ట్వంటీ ఫోర్ అవర్స్ మీ వైఫ్ పక్కనే ఉండాలంటే కుదురుతుందా చెప్పండి ఇదిగో నా వైఫ్ గుర్తు చేసి నన్ను కన్ఫ్యూజ్ చేయమాకండి అయ్యో ఇందులో కన్ఫ్యూజ్ అవటమే ఉంది సార్ మేమంతా క్లియర్ గా చెప్తుంటే సరే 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 కానీ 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 ఇప్పుడు అమ్మాయి మంచిది అంటున్నావుగా అవును మరి అబ్బాయి నువ్వే అడ్జస్ట్ కావచ్చు ప్రాబ్లం అమ్మాయిలో ఉంటే అబ్బాయిని అడ్జస్ట్ అవ్వమంటారేంటి అది కుదరదు సార్ అప్పా నువ్వు ఎందుకు అమ్మా మాట్లాడతావు అబ్బాయి నువ్వే మంచిది అనమాటగా అయ్యో నేను అలా అనలేదు సార్ అబ్బాయిలోనే ప్రాబ్లం ఉంది అంటున్నాను అదే కదా నేను అంటుంది లేదు సార్ కన్ఫ్యూజ్ అవుతున్నారు అబ్బాయి అలా అనట్లేదు ప్రాబ్లం అమ్మాయిలోనే ఉంది అమ్మాయి అడ్జస్ట్ అవ్వాలి ఎందుకు అబ్బాయి అడ్జస్ట్ అవ్వాలి అబ్బాయి అడ్జస్ట్ అవ్వాలి అబ్బాయి అడ్జస్ట్ అవ్వాలి మీ ప్రాబ్లమ్ నాకు అర్థమైపోయింది ఇప్పుడు ఓ మిమ్మల్ని నా దగ్గర దూలింది ఎవరు స్వరూప్ ఒక్కసారి ఆ స్వరూపుని నా దగ్గరికి పంపించవా ఏంటో టెన్షన్ అవుతుంది డివోర్స్ అవ్వాలి దాన్ని నేను సెట్ చేసుకోవాలి చాలా స్వరూప్ సార్ నేను లోపలికి రమ్మంటున్నారు రమ్మన్నారా కొట్టేస్తాను కంగారు పడకండి సార్ ఇది జస్ట్ ఫార్మాలిటీ ఇప్పుడు పోలియో చుక్కలు వేసుకోమంటారు అయితే పోలియో ఏంటా కాదే ఫార్మాలిటీ టూ మినిట్స్ వెళ్ళి సెట్ చేస్తారు అసలు మీరు ఏంటి ఏంటి సార్ కేసు చాలా టైట్ గా ఉంది కదా కేసు చాలా టైట్ గా ఉంది కదా కానీ అది పంపిన వాడి స్క్రూయే లూజ్గా ఉంది నాకు అర్థం కాండి సార్ ఎంతవా నీ డైవర్సుల కోసం ఎవరో దారిని పోయే వాళ్ళని నా దగ్గరికి పంపించి నా టైం అంతా వేస్ట్ చేస్తావా నీ గురువు ఒకడు ఉండేవాడు వాడు తొంభై తొమ్మిది వినాకులు ఇప్పించాడు నువ్వు వాళ్ళగే తయారైపోతున్నావా ఒక్కసారి ఇలాంటి మెంటల్ హాస్పిటల్ బ్యాచ్ నా దగ్గరికి అవుట్ పంపించావాట్అవుట్ అవుట్ వరుణ్ నీకే ఫోన్ అమ్మో మా బాస్ మాట్లాడు మాట్లాడు నేనెందుకు మాట్లాడాలి అయ్యో ఇప్పుడు మాట్లాడాల్సింది నువ్వేగా మాట్లాడు ఆపు ఏంటి ఆర్డర్స్ నా కొని రిక్వెస్ట్ అనుకో ఈ రిక్వెస్ట్ కూడా ఆర్డర్ లా ఉంది కొంచెం ఫోన్ ఎత్తవా వినే ఉంది గానీ మర్యాద లేదు పల్లవి గారు కొంచెం ఫోన్ ఎత్తండి ప్లీజ్ ఇది పద్ధతి హలో హలో ఏంటి హలో కొత్త ప్రాజెక్ట్ స్టార్ట్ అయింది ఆఫీస్ కూడా రాలేదు కనీసం లీవ్ పెడుతున్న ఇన్ఫర్మేషన్ కూడా లేదు వాట్ ఐ పెయింట్ మ్యాన్ అది రాత్రి కొంచెం బాడీలు చేంజ్ అవటం వల్ల బాడీలు చేంజ్ అవటం ఏంటి అదే సార్ వెదర్ చేంజ్ వల్ల లెదర్ చేంజ్ అయ్యి కొంచెం హెల్త్ ప్రాబ్లం వచ్చింది ఇప్పుడు అంతా ఓకే సార్ ఇట్స్ ఆల్ రైట్ తగ్గిన తర్వాత ఆఫీస్కి వచ్చాయి నన్ను ఆఫీస్కి రమ్మంటాడేంటి మరి నువ్వేగా ఆఫీస్కి వెళ్ళాలి ఏదో ప్రాజెక్టు డీటెయిల్స్ నాకేం తెలుసు అవన్నీ ఆ డీటెయిల్స్ దివ్యకి మెయిల్ చేసా ఓ దానికి చేసావా తను చేస్తుంది లో నాకేం పని అక్కడ నేను అవసరం లేదు కానీ నా బాడీ అవసరం నాకేంటి ఉపయోగం నీకు కావాలంటే బొట్టికి నేను వెళ్తా వెళ్ళకు ఆఫీస్కి వెళ్ళకపోతే నా జాబ్ పోతుంది వీడి కోలై నీకేమో బ్రైడల్ ఫ్యాషన్ మీకు దగ్గర పడుతుంది నీ లేకపోతే నీ ఏమేమవుతుంది అవును కదా నీకు అవార్డు అలా వస్తుంది మన గొడవ నువ్వు బతిమలాడుతున్నావు కాబట్టి ఒప్పుకుంటున్నాను నువ్వు బొటిక్కి వెళ్ళు నీ క్రియేటివిటీ వాడకు నువ్వెలా చెప్తే అలా ఇదిగో ఇంకో విషయం చేసిన ఓవర్ యాక్షన్ ఇంకా చాలు చూసేవాళ్ళు ఆడం కూడా అనుకుంటారు ఎవరిది ఓవర్ యాక్షన్ అసలు ఈ మొగాళ్ళ పార్టీలో ఉంటే ఎంత నరకమో తెలుసా అయినా నీ యాక్టింగ్ సలహాలు నాకు ఈకు నా ఇష్టం వచ్చినట్టు నేను ఉంటా ఇలా అయితే నేను ఆఫీస్కి వెళ్ళినబ్బా సరే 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 ఇదిగో లాయర్ ఫోన్ చేస్తున్నాడు సార్ ఫోన్ కట్ చేస్తున్నాడే మేడం ట్రై నాకు చేస్తున్నాడు ఏ డోంట్ ఆన్సర్ డోంట్ ఆన్సర్ వాడి సంగతి తర్వాత ముందు మన ప్రొఫెషన్ కొల చూద్దాం ఓ వాడి ఫోన్ ఇద్దరం ఎత్తదు నా ఫోన్ నీ దగ్గర నీ ఫోన్ నా దగ్గర వాట్సాప్ లో మోడల్స్ ఫోటోస్ వస్తాయి చూసి సొల్లు గార్చుకు అమ్మ నా క్లయింట్స్ నన్ను అవాయిడ్ చేస్తున్నారు అంటే కేస్ చాలా వీక్ అయిపోతుంది అన్నమాట ఈ కేస్ ఇలాగైనా స్ట్రాంగ్ చేయాలి అవసరమైతే కట్టు కథలైనా మై డియర్ క్లయింట్స్ కాసుకోండి నా మధ్య నిరాపించుతాను కొట్టేస్తాం చెయ్యి కంట్రోల్లో పెట్టుకోనింగ్ సార్ గుడ్ మార్నింగ్ రండి ఇది తీసుకెళ్ళి నా క్యాబిన్ లో పెట్టండి అలాగే గుడ్ మార్నింగ్ ఎవరు కావాలి సార్ వరుణ్ కావారు అపాయింట్మెంట్ లేకుండా ఎవరిని పంపించండి సార్ అపాయింట్మెంట్ లేదు వెళ్ళడానికి బాగా తెలుసాయి సారీ సార్ తెలిసినా సరే అపాయింట్మెంట్ కావాలి సార్ నేను లాయర్ తెలుసు లాయర్ అయినా ఎవరైనా అపాయింట్మెంట్ కావాలి సార్ వరుణ్ ఏం ఫీవరా చేసింది ఆఫీస్కి రానంత ఫీవరా ఏ నేను రాలేదని ఫీల్ అయ్యావా మరి ఫీల్ అవనా నేనొక్కదాన్ని ఇదంతా చూసుకోవడం కష్టం కదా అయినా నువ్వు నా పక్కన ఉంటే ఆ జోషే వేరు ఎంత మిస్ అయినా తెలుసా నిన్ను అబ్బా అంత మిస్ అయిన దానివి కాల్ చేయొచ్చు కదా కాల్ చేయొచ్చు పక్కన నేను నేనుంటాననుకున్నావా కాదు పల్లవి తనతో పెద్ద తలనొప్పి ఎందుకు అని కాల్ చేయలేదు ఎందుకు ఆ బాబు నన్ను అవాయిడ్ చేసేది ఇక్కడ బర్గర్ అక్కడ పిజ్జా ఇంకా నా లాంటి బగారా వేసి ఇక్కడ సార్ మీరు వెళ్ళండి సార్ ఇక వెళ్ళేదా ఫైన్ సార్ ఆ కేసు తర్వాత నెక్స్ట్ ఇదే నీ కుందిరీ అది కావాలంటే దీన్ని తీసుకెళ్ళు మీద పడి ఓపెన్ చేస్తావా వెళ్ళు నువ్వేదో టెన్షన్ లో ఉన్నట్టున్నావు వరుణ్ నేను మళ్ళొస్తా వరుణ్ మన ప్రాజెక్ట్ ప్రోగ్రెస్ ఏంటి ఇంకా ఫినిష్ అవ్వలేదు సార్ హెల్త్ బాగోలేకపోవడం వల్ల ఆ విషయాన్ని పక్కన పెట్టేశాను అందరి కంటే ముందు ఇన్సైడ్ న్యూస్ గ్యాదర్ చేసి రేస్ లో ముందు ఇప్పుడు కేవలం నీ నెగ్లిజెన్స్ వల్ల అందరితో సమానం అయిపోయాం అంటే నీ చెప్పేది ఒక్కసారి చెప్తాడు అల్లరుస్తాడంటే మా అమ్మ నన్ను కూడా తిట్టలేదు అయినా నేనెందుకు బాధపడాలి తిట్టింది వాణ్ణి కదా హ్యాపీగానే ఫీల్ అవుతా ఏం చూస్తున్నా వచ్చిన పని అయింది కదా పద వరుణ్ ఏమైంది వర్క్ అవ్వలేదు నాకు కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి నాకు కొంత టైం కావాలి వర్క్ అవ్వలేదు నాకు కొంచెం టైం కావాలి అంటే కుదరదు మీకు టూ డేస్ టైం ఇస్తున్నాను ఆలోచితే నా టేబుల్ మీద ఉండాలి అదర్వైజ్ కంట్రోల్స్ డిలీట్ అయిపోతాం అది ఫైల్ యూ ఓకే టేక్ కేర్ మొత్తం చామరంతా తేడాగాళ్ళులో ఉన్నారు వరుణ్ వరుణ్ టూ డేస్ లో కంప్లీట్ చేస్తా ఉంటావా అయితే అవుద్ది లేకపోతే లేదు ల్యాప్టాప్ అక్కడ చావని ఏంటి ఇలా బిహేవ్ చేస్తున్నాడు మైండ్కి బాడీకి అస్సలు సెట్ అవ్వట్లేదు రెండు పెగ్గులు కొడితే కానీ

మీకు ఒక విషయం చెప్పాలి అరే నీకు చెప్పాను కదయ్యా కొద్దిగా పోస్ట్ పోన్ చేయమని అయ్యో మేడం ఇది డివోర్స్ గురించి కాదు మరి వరుణ్ గురించి నా గురించా మీ గురించి కాదు మేడం మీ ఆయన గురించి ఇందాక ఆఫీస్కి వెళ్ళాను అక్కడ ఆఫీస్ లో మీ ఆయన డార్లింగ్ దివ్యతో ఢెంచెక్ ఢెంచెక్ మీరేమో అమాయకంగా ఇక్కడ పోస్ట్ పోన్ పోస్ట్ పోన్ అంటున్నారు ఇలా డ్రెస్ మెటీరియల్ కోసం ఫోన్ చేశారు అరే నువ్వు చెప్పేసే మాగి దానికి నేనెందుకు మేడం వచ్చిన దగ్గర నుంచి చూస్తున్నాను ఏంటి చూసేది ఏంటి చూసేది మ్యాగీ అని పేరు పెట్టుకునేందుకనే కనీసం ఒక టూ మినిట్స్ బ్రేక్ ఇవ్వచ్చుగా జియో ఫోన్ కరెక్ట్ అవుతుంది అమ్మని రావాలా ఏంటి ఆ మాత్రం చూసుకోలేరా మీరు ఇవాళ చాలా డిఫరెంట్ గా ఉన్నారు అన్ని డిసిషన్స్ మీరే తీసుకుంటారు కదా అవును అన్ని డిసిషన్స్ మేడమే తీసుకుంటారు నీకు తర్వాత ఫోన్ చేసి చెప్తారు ప్రస్తుతానికి మేడం చాలా ఇంపార్టెంట్ పనిలో ఉన్నారు బయటికి వెళ్తున్నారు మీరు లోపలికి వెళ్ళండి ఓకే మరి ఇంకేంటి మేడం ఎక్కడికి వెళ్దాం చట్నీస్కి వెళ్దామా మినర్వాకి వెళ్దామా బార్ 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 బారే అన్నే కొలుగలికి టేకిల అన్న ఎక్స్‌క్యూజ్ మీ సార్ యువర్ ఆర్డర్ ప్లీజ్ సాధారణంగా డీలైటెడ్ నేను తాగను ఐ విల్ గో విత్ లైమ్ జ్యూస్ వితౌట్ జింజర్ అండ్ మేడం కో గ్రీన్ టీ విత్ టు టేకిల షాట్స్ విత్ లెమన్ అండ్ ఓకే మ్యాన్ మేడం మీరు డ్రింక్ చేస్తారా సారకు తెలుస షాక్ అవుతారేమో సాధారణంగా నేను ఏట చెప్తున్నారు పర్లేదు మేడం అసలు మా గారికి తాగే హక్కునప్పుడు ఆడదరికి ఎందుకు వద్దు సిగరెట్ అయినా మందేనా ఆ ఇద్దరూ సమానమే అయినప్పుడు ఇవి కూడా సమానమే కదా ఇందాకేదా అంటున్నావు డంచిక్ అని డంచిక్ డంచిక్ కాదు మేడం అంటే అదే మేడం ఆఫీస్ మీ హస్బెండ్ ఆ అమ్మాయితో టచింగ్స్ గిగ్లింగ్స్ మోగిలింగ్స్ వాట్ నాట్ రంకు సాయిస్తున్నాడు మేడం అసలు ఇది చాలా నిరంకు శక్తం పైగా పైశాచికత్వం కూడా అసలు మాగా జాతికే మార్చమాడం అవునరా మీకు తెలియకుండా నన్ను రా చాలా క్యూట్ గా ఉంది అనుకోండి అసలేం పీకుదామని వెళ్ళవరా ఆఫీస్ కి నువ్వు పీకుదామనా ఆ మేడం మీరు తాగా కొంచెం మాట మారింది మాట కాదు బే ఇక్కడ మనిషే మారిపోయాడు అవును మేడం ఆ వేస్ట్ అసలు మనిషే కాదు మనిషి రూపంలో ఉన్న మృగం పడక షాడిస్ట్ మాడిస్ట్ ప్రొటెగనిస్ట్ రేపిస్ట్ రేపిస్ట్ సోడా అందుకు అడిగారా మేడం సోడా కొంచెం తాగొచ్చా నాకు అర్థమైంది మేడం మీ హస్బెండ్ మీద ఉన్న ఫ్రస్టేషన్ మీరు నామే చూపిస్తున్నారు కానీ నిన్ సపోర్ట్ చేస్తుంటే మీరు మ్యాన్ హ్యాండిలింగ్ చేస్తారేంటి మ్యాన్ హ్యాండిలింగ్ కాదు వుమెన్ హ్యాండిలింగ్ ఇంతకి ఆ వేస్ట్ ఫుల్ గాడు గురించి జెన్ నిసే చేశారు ఆ లాస్ట్ పంచ్ చేస్తే ఎలాగుంటది అసలు లాస్ట్ పంచ్ మనదేతి ఆ కిక్కే వేరే పక్కా గాడా ఎవరు నీరే సర్ ఓ లాయర్ గారు లాయర్ ఏంటి ఇలా వచ్చారు రాత్రి జరిగిన మ్యాటర్ గురించి మీకు చెప్దామని మార్నింగ్ ఆఫీస్కి వెళ్ళాను సార్ మీరు ఇంకా రాలేదన్నారు మీరు ఖచ్చితంగా ఇంట్లో ఇంట్లో ఉన్నారనుకున్నాను సార్ సంతోషం కూర్చుంది రండి కూర్చోడం అంటే కొంచెం కష్టంగా ఉంది సార్ బయట నిల్చొని మాట్లాడుకుందాం సుచి కూడా రాలేదు చేరు చేయలేదు సార్ అంటే ఇది నిలబడి ఉంటేనే కంఫర్టబుల్ ఉంది సార్ అంటే ఇలా కూడా కాదు సార్ ఇది కంఫర్టబుల్ సార్ ఇటు రండి ఏమండి చూడ చెప్పే విషయం అండి అవసరం లేదు దూరం నుంచి చెప్పండి సార్లే మీ ఇష్టం మీ ఆవిడ పెద్ద తీడా సార్ ఇంత మాట అన్నాడు ఏంటి నేనేదో డివోర్స్ గురించి మాట్లాడదామని వెళ్తే పీకర్ లాగా తాగేసి డాన్స్ స్టెప్స్ వాట్ నాట్ వీడు నా కరువంతా తీస్తున్నాడు అసలు ఎవడ పడితే వాడికి ఇచ్చేస్తుంది సార్ అక్కడ పనిలో పని నాకు ఇచ్చేస్తుంది సార్ ఏంటది లిప్ లిప్ కిస్సు సాధారణంగా ఇలాంటి విషయాలని నేను ఎక్కడ చెప్పను సెల్ఫ్ ఎంజాయ్ చేస్తుంటాను కానీ మీరు ఎలాగో విడాకులు తీసుకుంటున్నారు కాబట్టి మీకు చెప్తున్నాను సార్ మనకు వద్దు సార్ మనకి బంధాలు బాంధవ్యాలు వద్దు మనము విడాకులు తీసుకున్నాం సార్ ప్రశాంతంగా ఆ తర్వాత మీరు మీ డార్లింగ్ దివ్యతో బొడ్డులో రూపాయి స్వరూ ఏం సార్ డబుల్ ఆమ్లెట్ మీరు లాయారా లాయరా లేండి హాయ్ మా సార్కి కి మాటకి విడాకులు ఇప్పించారు మీరే అన్నమాట విడాకులే కాదు

పని మనిషి అంటే ఇది మనకి యూజ్ అవుతాయి దీన్ని బాగా యూస్ చేసుకోవాలి వాళ్ళిద్దరి కలియకనే మనం తెలుసుకోవాలి స్వరూప్ స్వరూప్ అంటే కమిట్మెంట్ కమిట్మెంట్ అంటే స్వరూప్ ముందుగా మీ సార్ది మేడంది విడాకులు కమిట్ అయ్యారు నెక్స్ట్ కమిట్మెంట్ ఇదేలాగో మంచి ప్లేయర్ కాబట్టి ఈరోజు నెక్స్ట్ పెళ్లి సబ్బు చూసుకో కీప్ ఇన్ టచ్ సార్ చి చి కాస్టింగ్ కౌచ్ కాదమ్మ మన విడాకుల గురించి ఈ లోపు ఇక్కడ జరిగేదంతా ఫోన్ లో పాస్ చేయి ఓకే సార్ సూచి ఆ వస్తున్నా సార్ కీప్ ఇన్ టచ్